Welcome to TRTV. నేను మీ అనిల్. నాతోని బీఆర్ఎస్ ఫైర్ బ్రాండర్ మహిళా లీడర్ పవన్ అక్క అయితే ఉంది. అక్క నమస్తే అక్క.
నమస్తే.
అక్క, చాలా మంది ఇప్పుడు బీఆర్ఎస్ మీద కొన్ని వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు. బీఆర్ఎస్ బాపేమో బాయకాడ, నానేమో కొడుకేమో ఫారెన్లో అన్నట్టు చాలా ఆరోపణలు వస్తా ఉన్నాయి. ఎలా తీసుకుంటారు?
ఎవరు ఆరోపణలు చేస్తున్నారు? ప్రజలు చేస్తున్నారా? రేవంత్ రెడ్డి చేస్తున్నాడా?
చాలా వరకు ప్రజల నుండి
ప్రజలు అధికారం ఇచ్చిన రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు మరి? ప్రజల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నాడు? ఏం చేస్తున్నాడు?
ప్రతిపక్ష హోదాలో ఉన్న ఆయన బయటికి రావాలి కదా.
ప్రతిదీ ప్రతిపక్ష హోదాలా ప్రశ్నిస్తున్నాం, కొట్లాడుతున్నాం. ప్రజల పక్షాన ఎప్పటికీ బీఆర్ఎస్ పార్టీ ఉంటది, ప్రజల కోసమే ఉంటది, తెలంగాణ కోసమే ఉంటది అని చాటి చెప్తున్నాం. ప్రజల కోసం కొట్లాడింది ఎక్కడ కనబడలేదు? రైతు రుణమాఫీలో కనబడలేదా? రైతు భరోసా వస్తలేదని అడగడంలో కనబడలేదా? నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు, నిరుద్యోగులకు నువ్వు ఇస్తా అన్న హామీలు ఎక్కడా అని అడగడంలో కనబడలేదా మీకు? ఎక్కడ కనబడట్లేదు? కేసీఆర్ గారు ఎక్కడ కనబడట్లేదు? కేటీఆర్ గారు ఎక్కడ కనబడట్లేదు?
సరే, ఇప్పుడున్న నేపథ్యంలో మొన్న ఒక రైతు సూసైడ్ చేసుకున్న విషయంలో
ఎస్, సురేందర్ రెడ్డి.
కేసీఆర్ మాట్లాడలేదు. ఖమ్మం వరద బాధితుల విషయంలో కేసీఆర్ మాట్లాడలేదు. గ్రూప్ 4 మీద హైకోర్టు స్టే ఇస్తే కేసీఆర్ మాట్లాడలేదు. ఒక దళిత మహిళ పైన అత్యాచారం జరిగి ఎంజిఎం హాస్పిటల్లో ఉన్నా కూడా కేసీఆర్ మాట్లాడలేదు. ప్రజలంతా చూస్తూ ఉన్నాను అన్నమాట, ప్రతిపక్ష నేతగా ఉన్న కేసీఆర్ ఏం మాట్లాడతారు, తను వచ్చి ఈ ఇష్యూల మీద మాట్లాడితే బాగుండు కదా అని చాలా మంది చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో తను కనిపించకపోయేసరికి బాయికాడ ఏం చేస్తా ఉన్నారు, ఫామ్ హౌస్లో ఏం చేస్తా ఉన్నారు అన్నట్టు కూడా చాలా మంది చర్చిస్తూ ఉన్నారు. అక్క, ఏం చెప్తారు దాని గురించి?
ఇప్పుడు ఫామ్ హౌస్ లో ఏం చేస్తున్నారు, ప్రతిపక్షంలో ఏం చేస్తున్నారు అని మీరు అడుగుతున్నారు. ప్రతిపక్షంలో ప్రతిపక్ష హోదానే ఆయనే నిర్వర్తిస్తున్నాడు అని మేము చెప్తున్నాం. రాజు నేరుగా యుద్ధానికి బోడు ఎప్పుడు ముందు సైనికులను, భటులను, మంత్రులను వీళ్ళందరినీ పంపించి వెనకాల రాజు యుద్ధానికి వస్తాడు.
ఓకే ఓకే
ఇప్పుడు సైనికులు అడిగిన ప్రశ్నలకే సైనికులు వేస్తున్న జవాబులు ఇయ్యలేని రేవంత్ రెడ్డి రాజుకేమిస్తాడు?
అంటే
మంత్రులు అడిగే ప్రశ్నలకే సుస్సు పోసుకుంటున్నా. అంటే ప్రతిపక్ష నాయకుడిగా, అంటే ఇదివరకు మంత్రులు ఉండి ప్రతిపక్ష నాయకులుగా ఎమ్మెల్యేలు హరీష్ గారు మాట్లాడే మాటలకి, కేటీఆర్ గారు మాట్లాడే మాటలకి, జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడే మాటలకి, మా ఇదివరకు మంత్రులు ఎమ్మెల్యేలు ఇప్పుడు ఎమ్మెల్యేలు ఉన్న మాటలకే సమాధానం చెప్తలేడు రేవంత్ రెడ్డి.
ఓకే,
ఆయనకే సమాధానం లేదు. ఇక కేసీఆర్ వస్తే ఆయన ఏం తట్టుకుంటాడు? ప్రజల పక్షాన కేసీఆర్ గారు ఎప్పటికీ చూస్తున్నాడు. ఏంటంటే మార్పు మార్పు అనేసి ఒక దొంగ చేతికి తెలంగాణ తాళాలు ఇచ్చిండ్రు. ఆ దొంగేంది, దొర ఏంది, అసలు ఇన్ని రోజులు కేసీఆర్ ఎట్లా పాలించిండు అనేది ప్రజలకు తెలవాలి కదా. తెలుసుకుంటున్నారు. మార్పు మళ్ళా కావాలి, కేసీఆరే రావాలి అని కోరుకుంటున్నారు.
అంటే రాజు తెలంగాణకి రాజు కేసీఆర్ అనే నేపథ్యంలో ఉన్నారక్క.
తెలంగాణకి రాజు రా రాజు కేసీఆర్.
ఎక్కడ కేసీఆర్ గారు ఇప్పుడు చాలా మంది
కేసీఆర్ లేకపోతే తెలంగాణ ఎక్కడిది తమ్మి? కేసీఆర్ లేకపోతే రైతుల కండ్లల్లా 60 ఏళ్లల్లా రైతుల కండ్లల నుంచి కన్నీరు రక్తపు చుక్కలు గారినాయి. ఆ కన్నీళ్లను రక్తపు చుక్కలను మార్చి KCR గారు రైతును రాజును చేసిండు.
ఇప్పుడు కూడా
తెలంగాణ అసలు దేశంలో తెలంగాణోడికి వ్యవసాయం చాతకాదు, దండగా అన్న వ్యవసాయాన్ని పండగ చేసి తెలంగాణలో ఉన్న రైతును రారాజును చేసింది KCR గారు.
ఓకే. కానీ ఈ నేపథ్యంలో ఇప్పటిదాకా ఏదైతే అన్నారో రైతుని రాజు చేసింది KCR అని అన్నారు. కానీ ఆ రైతు ఎవరైతే రాజు ఉన్నారో, రైతు అనే రాజు ఏడుస్తా ఉన్నారు, ఇబ్బంది పడతా ఉన్నారు, రుణమాఫీ కాలేదని ఇబ్బంది పడతా ఉన్నారు, రైతు బంధు అందలేదని ఇబ్బంది పడతా ఉన్నారు, సూసైడ్ చేసుకుంటా ఉన్నారు. ఈ నేపథ్యంలో రాజు మాట్లాడితే బాగుండు కదా ఈ విషయాలపైన, ఎందుకు మాట్లాడట్లేదు?
ఈ రాజు మాట్లాడిండు, ఏమని మాట్లాడిండు? మోసపోతే గోసపడతాం, ఢిల్లీ నుంచెల్లి అధికారం కోసం మీ దగ్గరికి వస్తాండ్రు, మాయ మాటలు చెప్తారు, మోసపోకుండ్రి ప్రజలారా, తెలంగాణ కోసం ఎప్పుడు పాటు పాడేది బీఆర్ఎస్ పార్టీ మాత్రమే అని చెప్పిండు. చెప్పినా కూడా ప్రజలు ఎవరు పట్టించుకోలేదు, వినలేదు. అంటే వాళ్ళు ఏంటంటే KCR గారి కంటే గొప్పగా ఏదన్నా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తది కావచ్చు అనుకున్నారు. కానీ వాళ్ళు ఏం చెయ్యరు, ఏమి కాదు వాళ్ళు వాళ్ళతోటి అనేది 9 నెలలలోనే ప్రజలకు అర్థమైపోయింది. ఇప్పుడు ఆ రాజే కావాలి, రాయ్యా రాజు అని మొత్తుకుంటున్నారు.
ఇంకోటక్క, KCR అధికారం ఉన్నప్పుడు మీరు అన్నట్టే రాజు అన్నారు, రారాజు అన్నారు, అవి అన్నీ అయిపోయినాయి. ఒకేసారి అధికారం పోవడంతోనే పార్టీ ఫిరాయింపులు, పార్టీ నుండే కొంతమంది బయటకు వచ్చిర్రు. ఎలా ఉంది పార్టీలో ఇప్పుడున్న సిచ్యువేషన్ లో? ఇంకొంతమంది అంటారు అంటే ఇంకొక 10 మంది కూడా ఎమ్మెల్యేలు పార్టీ చేంజ్ అవుతారు అనే నేపథ్యం కూడా తీసుకొని వస్తారు. ఎలా ఉంది బీఆర్ఎస్?
తెలంగాణ ప్రజలు బహు చైతన్యవంతులు. ఎందుకంటే ప్రజలు అన్ని గమనిస్తూ ఉన్నారు. ఎవరైతే పార్టీ ఫిరాయింపులు ఎవరైతే చేసిండ్రో ఎమ్మెల్యేలు, ఆ ఎమ్మెల్యేలను తూ అని ఉంచుతున్నారు ప్రజలందరూ. ఆ ఎమ్మెల్యేలు కూడా ఇప్పుడు మా పదవులు పోతాయి కావచ్చు, మేము మా మీద అనర్హత వేటు పడుతుంది కావచ్చు, ఎక్కడ ఉప ఎన్నికలు జరుగుతాయో, మేము ఎక్కడ మళ్ళా మా పదవులు రావో, మేము గెలవమో అనేసి గొడగొడ ఏడుస్తున్నారు. వాళ్ళకే అర్థం కావట్లే. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి ఇంకా 10 ఎమ్మెల్యేలు పోతారా అనేది చర్చ కాదు. బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి ముగ్గురు ఎమ్మెల్యేలు ఎవరైతే ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి పోయిండ్రో వాళ్ళ మీద అనర్హత వేటు పడి రేపు ఎలక్షన్లు వస్తాయి అనేసి గొడగొడ ఏడుస్తున్నారు అనేసి చెప్పాలి. మీరు ఇవి అడగొద్దు.
ఖచ్చితంగా వస్తా ఉన్నా అంటారా? ఎలక్షన్స్ ఉప ఎన్నికలు వస్తాయని అంటారా?
ఖచ్చితంగా ఎలక్షన్స్ వస్తాయి అనుకుంటున్నాము. సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, న్యాయం గెలిచింది.
ఓకే.
తొందరగా స్పీకర్ గారు నిర్ణయం తీసుకోవాలి 4 వారాలలో అని చెప్పింది. మరి స్పీకర్ నిర్ణయం ఏం తీసుకుంటారో, పై బెంచ్లకు ఆ బెంచ్లకు ఈ బెంచ్లకు పోతామని చెప్తున్నారు. ఏ బెంచ్లకు పోయినా కూడా ఈ పంజాగుట్ట చౌరస్తాల బీడీలు అమ్ముకునేటోన్ని ఆ రోడ్ల మీదనే తిరగనిస్తాం. ఇక ఇంకోడు కడియం శ్రీహరి అని ఎవరైతే KCR గారిని అత్యంత నమ్మించి నమ్మక ద్రోహం చేసి గొంతు కోసి ఆయన కష్టకాలంలో ఉంటే ఎవరైతే వేయిండ్రో వాళ్ళందరినీ రోడ్ల మీదకి తీసుకొస్తాం రాబోయే రోజులల్లా.
నిజంగా గతంలో వీళ్ళు ఈ నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే పార్టీ ఫిరాయింపుల పైన అయితే గతంలో స్పీకర్కి ఇచ్చిర్రు, అప్పుడు నిర్ణయం తీసుకున్నప్పుడు ఇప్పుడు హైకోర్టు చెప్పినా కానీ నిర్ణయం తీసుకుంటారా? న్యాయం గెలిచిందని మీరు ఇందాక అన్నారు కదా, నిజంగా న్యాయం గెలుస్తుందనే నమ్మకం ఉందా?
న్యాయం గెలుస్తుందనే నమ్మకం మాకైతున్నది. ఎందుకంటే కోర్టు తీర్పును కూడా వీళ్ళు ధిక్కరిస్తారా మరి? అంటే కోర్టుల మొన్న రేవంత్ రెడ్డికి మొట్టికాయలు పెట్టింది కవితక్క విషయంలోనే, లిక్కర్ స్కామ్ ఏదో సంథింగ్ అనేసి ఎట్లా బెయిల్ వస్తుంది అట్లా ఇట్లా అనేసి ట్విట్టర్లో ఒకటి ట్విట్ వేస్తే మొట్టికాయలు వేసింది. ఇప్పుడు కూడా మళ్ళా కోర్టు తీర్పును ధిక్కరిస్తే 4 వారాలల్లా వీళ్ళు ఏదైతే నిర్ణయం తీసుకోకపోతే ఆ కోర్టులో జోక్యం చేసుకొని దీన్ని ముందుకు తీసుకుపోతే అని అనుకుంటున్నాము.
ఇంకోటి బీఆర్ఎస్ లో గెలిచి దానం నాగేందర్ తను మాట్లాడిన తీరును ఏ విధంగా చూస్తారు అక్క? అసెంబ్లీ వేదికగా మాట్లాడిన మాటలను ఏ విధంగా చూస్తారు?
ఆయన మాట్లాడిన తీరు ఏంటంటే ఊసరవెల్లి రంగులు మార్చినట్టుగా పార్టీ కండువాలు మార్చే ఆయనే నరం లేని నాలుక ఏదైనా మాట్లాడుతుంది అనే దానికి నిదర్శనం ఆయనే. నిండు అసెంబ్లీ సాక్షిగా ఏ ఊకోవయా ఊకోవయా అనేసి పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేసిండు.
బయట తిరగనీయమని
తెలంగాణ బయట తిరగనీయము అనేసి బెదిరించిండు. తెలంగాణ సమాజం మొత్తం చూసింది ఆయనను, ఈయన పెద్ద రౌడీలా ఉన్నాడు, ఇంకొకసారి ఇలాంటి చట్టసభలకు పోనీయద్దు అనుకుంటున్నారు జనాలందరూ. రేపు గనక ఎలక్షన్లు వస్తే ఆయనకు డిపాజిట్ కూడా దక్కది. ఆయనే ఒక ఆడామె మీద ఓడిపోబోతున్నాడు, రాసి పెట్టుకోండి, ఒక మహిళ మీద ఓడిపోబోతున్నాడు.
ఆడమ మీద ఓడిపో. అక్క ఇంకోటి ప్రతిపక్ష హోదా అంటే ఎన్ని పార్టీలు ఉన్నాయి అక్క? ఎందుకంటే ఈ క్వశ్చన్ ఎందుకు అడుగుతానంటే ఒక వ్యక్తి ఈ బీఆర్ఎస్ లో గెలిచి వేరే వ్యక్తికి పిఎస్సి చైర్మన్ పదవి ఇవ్వడాన్ని ఎలా చూస్తారు? నేను కూడా ప్రతిపక్ష హోదాలోనే ఉన్నా అని చెప్తా ఉన్నారు. ఎన్ని పార్టీలు ఉన్నాయి ప్రతిపక్ష హోదాలో?
ఇప్పుడు ప్రతిపక్ష హోదాలో ఎన్ని పార్టీలు ఉన్నాయి అనేది లెక్క కాదు. ఇంకొకటి ప్రతిపక్షం అనేది ఒక బీఆర్ఎస్ పార్టీయే కనిపిస్తుంది ఇక్కడ మెయిన్ గా. ఎందుకంటే
ఆయన కూడా ప్రతిపక్షంలో ఉన్నాడంట కదా.
ప్రజల కొరకు కొట్లాడుతుంది బీఆర్ఎస్ పార్టీ.
ఓకే,
బీజేపీ ఉన్నదా లేదా అన్నట్టుగానే ఉన్నారు. అది మనకు అసలు తెలంగాణకు బీజేపీకి అసలు సంబంధమే లేదు. వాళ్ళ గురించి మాట్లాడుకోవడం బంద్ చేయాలి కూడా.
ఎందుకు మొన్న 8 సీట్లు ఇచ్చారు కదా అక్క,
మొన్న 8 సీట్లు ఇచ్చి ప్రజలు తలలు పట్టుకుంటున్నారు. బడ్జెట్లో మనకు వచ్చిన సున్నాను చూసి 8 ఇచ్చినాం కాబట్టి కేంద్రం నుంచి వెళ్ళి బడ్జెట్లో తెలంగాణకు సున్నా వచ్చింది.
కేంద్రం నుండి వచ్చిన బడ్జెట్.
ఆ పక్కన చంద్రబాబు నాయుడికి ప్రాంతీయ పార్టీ గెలవడం వల్ల వేల కోట్లు వరాల జల్లుగా కురుస్తున్నాయి. ఎందుకు మేము కేసీఆర్ గారిని ఓడగొట్టుకున్నాము, ఎందుకు గెలిపియలేదు, వీళ్ళ మాయ మాటలు ఎందుకు నమ్మిన మనిషి తలలు పట్టుకుంటున్నారు ప్రజలు. ఇంకొకటి అరికపూడి గాంధీ గారి గురించి కదా మీరు మాట్లాడింది.
అవునవును,
ఆయన ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాడంటనా అధికార పక్షంలో ఉన్నాడంటనా?
అదే ప్రతిపక్షంలో ఉన్నానే చెప్తా ఉన్నారు.
ఓకే, ప్రతిపక్షంలో ఉంటే
నేను అంటే దేవునికి కండువా కప్పుకున్నాను, దేవుని దగ్గర సంబంధించిన కండువా కప్పుకున్నాను, నా మిత్రుడు రేవంత్ రెడ్డి మేమిద్దరం కలిసి పనిచేస్తామనే నేపథ్యంలో ఉన్నాము, మేము కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళలేదు, నేను ప్రతిపక్ష హోదాలోనే ఉన్నాను అంటున్నాడు.
ఇప్పుడు ప్రతిపక్ష హోదాలనే ఆయనకు పదవి వచ్చేది ఉంటే పోయి మా పెద్ద ఆయన కేసీఆర్ గారి ఆశీర్వాదం తీసుకోవాలి.
మరి ఏ పార్టీలో ఉన్నాడు అనేది కూడా
తీసుకున్నాడా?
తీసుకోవాలి
మా బీఆర్ఎస్ పార్టీకి వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి నాకు పదవి వచ్చింది శుభాకాంక్షలో ఏదో ఒకటి చెప్పాలి. బీఆర్ఎస్ పార్టీకి వచ్చిందా?
రాలే.
ఎక్కడికి వచ్చిండు? బీఆర్ఎస్ భవన్కి వచ్చి ఏదన్నా చెప్పిండా? ఆయనే హ్యాండిల్లా, ఆయన వ్యక్తిగత ట్విట్టర్ హ్యాండిల్లా ఏముంది ఇలా?
కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళ ఫొటోస్, రేవంత్ రెడ్డి ఫొటోస్, కాంగ్రెస్ హస్తంతో కూడిన తెలంగాణ ముద్ర కూడా ఉంది.
ఇది మరి కాంగ్రెస్ పార్టీ కండువనా లేకపోతే దేవుడి కండువనా?
పక్క కాంగ్రెస్ కండువా లెక్కనే ఉంది.
ఓకే కదా. వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారంటే, ఇగో ఇది ఆయన ఫేస్బుక్ది ఇక్కడ కూడా కదా.
సేమ్ ఉంది ఇక్కడ కూడా. అవును
అంటే వాళ్ళకు దేవుడి కండువకు పార్టీ కండువలకు తేడా తెలియకుండా కండ్లకు పొరలు గమ్మినాయి వాళ్ళకి. ఎందుకంటే అధికార దాహం అనే పొరలు గమ్మినాయి. ఆ అధికార దాహం వాళ్ళను ముంచడానికే వస్తుంది, వాళ్ళని పెంచడానికి కాదు, వాళ్ళని తుంచడానికి ముంచడానికి. బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిండు, గెలిచి పిఎస్సి చైర్మన్ గా కాంగ్రెస్ పార్టీలో పోయి పదవి పొందిండు. పదవి కోసమే పోయిండు కదా, ప్రజల కోసం కాదు కదా. హైదరాబాదును కేసీఆర్ గారి కంటే కేటీఆర్ గారి కంటే ఎవరు ఎక్కువ అభివృద్ధి చెందిండ్రండి? ఎవరు ఎక్కువ అభివృద్ధి చేసిండ్రు హైదరాబాద్ను?
మేము ఇంకా అభివృద్ధి పథకంలో హైదరాబాద్ తీసుకోవడానికి కూడా
ఏం అభివృద్ధి చేస్తాడు? ఏంటి బుల్డోజర్లు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తాడా? హైడ్రా అనే ఒక హైడ్రామాను క్రియేట్ చేసి వాళ్ళ డ్రాలు నింపుకునే అభివృద్ధి చేస్తారా?
నిజంగా హైడ్రా గురించి అక్క, శేరిలింగంపల్లిలో స్వయాన అరికపూడి గాంధీకి సంబంధించిన అక్రమ కట్టడాలు కూడా ఉన్నాయి, వాటికి జోలికి పోవట్లేదు అని అక్కడ స్థానికులు కూడా
వాటి జోలికి ఎట్లా పోతారండి? పెద్దవాళ్ళ జోలికి పోవడానికి కాదు కదా. పెద్దవాళ్ళు ముడుపులు ఇస్తే పేదవాళ్ళ జోలికి పోయి వాళ్ళకేమో ఏంటి, వాళ్ళకి టైం ఇస్తారు.
టైం is
వాళ్ళకు ఈ రోజు కోర్టులు నడిస్తే అక్కడ నుంచి వెళ్ళి స్టే ఆర్డర్లు వస్తాయి.
ఓకే.
మరి పేదవాళ్ళు ఎక్కడికి పోవాలి? వాళ్ళు రూపాయి రూపాయి కూడబెట్టుకొని తిని తినక సంవత్సరాల పాటు సొంత ఇంటి కలను సాకారం చేసుకోవడానికి లోన్లు, బ్యాంకులలో లోన్లు తీసుకొని ఎవరినో బిల్డర్ను నమ్మి అపార్ట్మెంట్లో లేకపోతే స్థలమో కొనుక్కుంటారు. వాళ్ళ ఇళ్ళకి పోయి కూలుస్తే వాళ్ళు ఎక్కడికి పోవాలి? ఎన్ని కన్వెన్షన్ కూలుస్తే ఇంకొక కన్వెన్షన్ ఉన్నది, ఇంకొక ఇల్లు ఉన్నది నాగార్జునకు. మరి పేద ప్రజలే కూలుస్తే వాళ్ళు ఎక్కడికి పోవాలి? బుక్కులు పట్టుకొని అన్నం గిన్నెలు మట్టిలేసి వాళ్ళు చిన్న పిల్లలు పరదాల చాటుగా నిలబడి, ఎక్కడుంది మానవత్వం అసలు, ఎటు పోతుంది?
చూసాం అక్క, మేము కూడా గ్రౌండ్ లో వర్క్ చేసాము.
మరి తగలబెట్టుకోవడానికి ప్రయత్నించిండ్రు పేదవాళ్ళు కదా తమ్మి, వాళ్ళకి ఏముంటది చెప్పండి?
కొంతమంది కిరోసిన్ పోసుకున్న దాఖలాలు కూడా ప్రయత్నించడానికి కూడా చూసాం.
నిండా నమ్మి ఒకరిని నమ్మి బిల్డర్ని నమ్మి కొనుక్కుంటారు. వాళ్ళని ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి అనేటైనే మార్పు మార్పు అనేసి తెలంగాణలో బుల్డోజర్ రాజకీయాన్ని తీసుకొచ్చి వాళ్ళే కూలగొడుతున్నాడు.
అంటే హైడ్రా పేరు మీద హైడ్రామా చేస్తూ కమిషన్ల కోసం తిప్పలు పడుతున్నాను అంటారు అక్క.
హైడ్రా పేరు మీద హైడ్రామా చేసిండు, కమిషన్ల కోసం తిప్పలు వల్లేదు. కమిషన్లు ముడుపులు అందినాయి కాబట్టే పొంగులేటిది కూల్చలేదు, వివేక్ వెంకటస్వామిది కూల్చలేదు, వాళ్ళకి సంబంధించిన ఎవరివి కూల్చలేదు. పెద్దవాళ్ళ ఎవరి అన్న కూల్చిండ్రా? ఒక ఎన్ కన్వెన్షన్ తప్ప ఎవరి అన్న కూల్చిండ్రా?
ఓకే.
రేవంత్ రెడ్డి తమ్ముడిది కూల్చిండ్రా? రేవంత్ రెడ్డిది కూల్చిండ్రా? అసలు ఎవరిది కూల్చిండ్రు? ఎటు పోయి పేదోడి బతుకులు బురద పోయడానికి, అంటే పేదోని బతుకులు బుగ్గిపాలు కావడానికే చేస్తున్నాడు. పేదోళ్ళు అంటే రేవంత్ రెడ్డికి ఇష్టం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే. ఇది ఇంకోటి ఏంటంటే అరిటపు గాంధీ ఎవరైతే ఉన్నారో ఆ గాంధీ చెప్తా ఉన్నారు, బై ఎలక్షన్స్కి అయినా నేను సిద్ధంగా ఉన్నాను, నేను ప్రతిపక్షంలోనే ఉన్నాను, దీంట్లో దేనికైనా దానికి సవాలు విసురుతా అని చాలా చాలా మాట్లాడింది అనమాట. ఆ మాటలకు అర్థం ఏముందని అంటారు? బై ఎలక్షన్కైనా సిద్ధం అని చెప్పడానికి గల కారణం ఏముందని అనుకుంటారు? అంత బలంగా చెప్పడానికి గల కారణాలు ఏంటి?
ఇప్పుడు ప్రతిపక్షంలోనే ఉన్నా అంటున్నాడు, మరి బై ఎలక్షన్ ఎందుకు వస్తుంది ప్రతిపక్షంలో ఉన్నాక?
అంటే ఒకవేళ బీఆర్ఎస్ వాళ్ళు మా పార్టీ నుండి ఎవరైతే అనర్హు వేట వేసినా కానీ బై ఎలక్షన్స్ అంటే ప్రజల తీర్పు,
అనర్హత వేటు బీఆర్ఎస్ పార్టీ ఎందుకు ఇస్తుంది?
పార్టీ మారింది కాబట్టి
ఇప్పుడు ఆయన ప్రతిపక్షంలో ఉన్నట్ట అధికార పక్షంలో ఉన్నట్ట?
అధికార పక్షంలో.
ఢిల్లీలా ఇప్పుడు మోడీ గారు కూడా పిఎస్సి చైర్మన్ పదవిని కేసీ వేణుగోపాల్ గారికి ఇచ్చిండ్రు, ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఇచ్చిండ్రు.
అవును. ఓకే.
ఈయనేంది? ఈయన మోడీ కంటే పెద్దోడా? రాహుల్ గాంధీ కంటే పెద్దోడా? ఆ కేసీ వేణుగోపాలే తీసుకొచ్చి రేవంత్ రెడ్డిని మన తెలంగాణ ప్రజల తల మీద ఉంచిండు కదా.
అవును.
ఇప్పుడు తెలంగాణ ప్రజలు తలలు పట్టుకుంటున్నారు, తల మీద ఉంచడం వల్ల తలలు పట్టుకుంటున్నారు, అన్నమో రామచంద్ర అని ఏడుస్తున్నారు. ఆయన రాజ్యాంగాన్ని కూడా కూనీ చేస్తున్నాడు తమ్మి.
ఓకే.
తెలంగాణ ప్రజలనే కాదు రాజ్యాంగాన్ని కూడా కూనీ చేస్తున్నాడు. ప్రతిపక్ష హోదాలో ఉన్న వాళ్ళకి ఇవ్వాల్సిన పదవిని అధికారంలో ఈయన ఎవరైతే ఎమ్మెల్యే కండువా, కాంగ్రెస్ కండువా కప్పి వేరే పార్టీ ఎమ్మెల్యేలను ఈయన పార్టీలోకి తెచ్చుకొని ఇప్పుడు ఆ పార్టీ ఎమ్మెల్యేకు పిఎస్సి చైర్మన్ ఇవ్వడం అంటే రాజ్యాంగాన్ని కూనీ చేయడం కాదా?
అవును. హరీష్ రావు కూడా తను నామినేషన్ వేసిండు, ఎందుకు ఈయనకి భయపడతా ఉంది కాంగ్రెస్?
అర్హుడు, అన్నిటికీ అర్హుడు హరీష్ అన్న.
అవును.
ఎందుకంటే ఆయనకిస్తే ఆయన ఆర్థిక మంత్రిగా చేసిండు. ఇప్పటికే ఈయనకు మొత్తం నిండా ముంచుతున్నాడు కాబట్టి 3 చెర్ల నీళ్లు తాగిపిస్తున్నాడు రుణం మాఫీ మీద.
అవును.
రుణం మాఫీ మీద ఆగస్టు 15 లోపు చేస్తా ఇస్తా అనేసి హామీ ఇచ్చిన దాని మీదనే 3 చెర్ల నీళ్లు తాగిపిస్తున్నాడు. ఇప్పుడు పిఎస్సి చైర్మన్ వస్తే గనక నా లెక్కలు బొక్కలు ఎక్కడ బయట పడతాయో అనేసి భయంతో వణుకుతున్నాడు.
ఓకే.
వణికే ఇప్పుడు ఆయనకి ఇచ్చిండు పదవిని.
అంటే రేవంత్ రెడ్డికి హరీష్ రావు అంటే భయం భయం ఉందని అంటారా?
హరీష్ అన్న అంటే భయమే, భయం ఎందుకు లేదు, ఉంది కాబట్టే ఇయ్యలేదు కదా.
ఓకే. ఓకే. అంటే నామినేషన్ కూడా అరకపూడి గాంధీ వేసిండో ఏయనో వ్యక్తికి తీసుకొచ్చి ఇచ్చారని అంటారు, నిజమేనా అది?
అది నిజమే, నిజమే ఇచ్చింది.
ఇచ్చారని. ఇంకోటి ఏదైతే కేటీఆర్ సంబంధించిన ఫామ్ హౌస్ ఏదైతే ఉందో దాన్ని కూల్చేయడానికి చాలా యుద్ధానికి చేయడానికి సిద్ధమైనట్టు కాంగ్రెస్ గవర్నమెంట్ తెలుస్తా ఉంది.
ఇగో యుద్ధం చేయిర్రి, సిద్ధంగా ర్రి, ఇంకేమన్నా చేసుకోండ్రి. కేటీఆర్ అన్న గారు చెప్పిండ్రు, అది నా ఫామ్ హౌస్ కాదు, నా ఫ్రెండ్ ఫామ్ హౌస్, నేను లీజుకు తీసుకున్నా.
ఓకే.
ఒకవేళ గనక అది ఎఫ్టీఎల్లోనో బఫర్ జోన్లోనో అక్రమంగా గనక నిర్మిస్తే నేనే అక్కడుండి నిలబడి కూలుస్తా అని చెప్పిండు. నీతి నిజాయితీకి మారు పేరు రామన్న. లంగ పనులు దొంగ పనులు వీళ్ళ లెక్క ఈ రాజకీయాలు రావాయనకు. సాఫ్ట్ కార్నర్ అనేది ఆయన ఏది చేస్తాడో అది చెప్తాడు. ఇట్లాంటి లంగా దొంగలు వీళ్ళ రాజకీయాలు ఆయనకు రావు. ఆయనే ఇప్పటికీ కూడా చెప్తున్నాడు ఏంటి, అది ఒకవేళ అక్రమంగా ఉంటే కూలుస్తాము, కూల్చడానికి మేమే రెడీగా ఉన్నాము, వాళ్ళేంది వచ్చి కూల్చడానికి.
ఓకే, ఇందాక మీరు ఏమన్నారంటే స్ట్రేట్ ఫార్వర్డ్ ఉంటారు కేటీఆర్ గారు అది అన్నారు కదా. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు తను ఫారెన్కి వెళ్ళడానికి గల కారణం ఫోన్ ట్యాపింగ్ ఏదైతే ఉందో అక్కడ సంబంధించిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో సీక్రెట్ మీటింగ్లు జరుపుతా ఉన్నారు. ఆ కేసు తప్పుదారి పట్టించే కార్యక్రమాలు చేయడానికే కవితక్క బయటకు వచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళిండు అనే ముచ్చట పెడతా ఉన్నారు. ఎట్లా అనేస్తుంది?
ఇప్పుడు వాళ్ళ వ్యక్తిగత ట్రిప్ అది, దాని మీద మసాలాలు రుద్ది అది రుద్ది ఇది రుద్ది చేయడం మంచి పద్ధతి కాదు.
ఓకే ఓకే
ఆయన ఎందుకు పోయిండు ఏం చేసిండు అనేది ఆయన వచ్చినాక చెప్తాడు.
ఓకే,
అప్పటి వరకు చల్లగా ఉండండి కొంచెం.
అంతేగాని ఈ ఫోన్ ట్యాపింగ్ గురించి అయితే పోలేదు.
ఇగో ఫోన్ ట్యాపింగ్ అనేది ఇవన్నీ అనేది పెద్ద సోదే తమ్మి. ఏంటంటే తెలంగాణలో రేవంత్ రెడ్డి వచ్చినాక డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగానే ఈ ఫోన్ ట్యాపింగ్, కేసీఆర్ గారు కరెంట్లో ఇది చేసిండ్రు అది చేసిండ్రు అని చెప్పిండ్రు, మేడిగడ్డ గుంగింది కూలింది అని చెప్పిండ్రు.
ఓకే
ఇవన్నీ డైవర్షన్ పాలిటిక్స్, ఇవన్నీ నిజాలు లేవు. రేవంత్ రెడ్డి మాటలు అనేది బూటకపు మాటలు.
ఓకే,
అప్పటిదప్పుడు ఇది ఏదైనా జరుగుతుంది అని అంటే దాన్ని తప్పించుకోవడానికి ఏదో ఒకటి మాట్లాడతాడు ఆయన.
ఇంకోటక్క, ఇప్పుడు మీరన్నంటే నిజంగా కేసీఆర్ రేవంత్ రెడ్డి తప్పించుకునే మాటలు మాట్లాడుతున్నా అంటే ఈ నేపథ్యంలో బీసీ కులగణన గురించి ఒక మాట మాట్లాడదాం అక్క. ఎందుకంటే బీసీలకి టీపీసీసీ అధ్యక్ష పదవి ఇచ్చినా మరి బీసీ కులగణన చేస్తాడా చేయడా?
ఇక చేస్తాడా చేయడా అనేది ఆయన విజ్ఞతకే వదిలేద్దాం, చేయకపోతే యుద్ధం చేద్దాం తప్పకుండా.
ఖచ్చితంగా చేస్తాడంటారు.
ఎందుకు చేయము?
అంటే అంటాడు ఆయన ఏమంటాడంటే బీసీలకి కాంగ్రెస్ పార్టీ పగ్గాలే ఒక బీసీ నేతకి ఇచ్చిన మీకు అవసరమా అనే నేపథ్యం తీసుకొస్తే ఏం చేయబోతా ఉంది?
బీసీలే ఎక్కువ ఉన్నారు కదా. ఎంతమంది మొన్న బీసీలకు పదవులు ఇచ్చిండు ఆయన, ఎమ్మెల్యేల పదవులు ఇచ్చిండు, ఎంపీగా పదవులు ఇచ్చిండు. ఆయన విజ్ఞతకే వదిలేద్దాం. బీసీ అనేది ఆయన ఒక వైల్డ్ కార్డు ఎత్తుకుందామని చూస్తున్నాడు.
ఓకే
మొన్న ఎమ్మెల్యేలు ఎందరికి ఇచ్చిండు, బీసీలకే ఇస్తా అని చెప్పేసి, ఎంపీలు ఎందరికి ఇచ్చిండు, బీసీలకే ఇద్దామని చెప్పేసి తెలంగాణ ప్రజలందరికీ తెలిసిపోయింది. ఆయన అన్ని ఒక బూటకపు మాటలు అంతే.
ఓకే, ఫైనల్గా కేసీఆర్ సీఎంగా లేని రాష్ట్రం ఎలా అనిపిస్తా ఉంది? మీరు ఏం చెప్తారు జెన్యున్గా తెలంగాణ గురించి ఏం చెప్తారు? యావత్ తెలంగాణ ప్రజలకు ఏం చెప్తారు?
నిన్ననే నాకు ఒక బిల్డర్ రియల్ ఎస్టేట్ అతను కనిపించిండు. సిద్దిపేటలో ఒక ఎకరం భూమి కొనుక్కున్నా నేను.
ఓకే
మా అత్తగారిది 4 ఎకరాలు ఉంటుండే. 1,50,00,000 ఎకరం భూమి అమ్ముడు పోతుండే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు.
ఓకే
ఇప్పుడు 60 లక్షలు ఇస్తా అన్నా కూడా ఎవరు తీసుకోవట్లేదు. మీ బాపుకు చెప్పండి వ్యవసాయాన్ని బతికించమని, నీళ్ళు వస్తలేవు, కరెంటు చక్కగా వస్తలేదు, రైతు బంధును బంద్ చేసిండు, అసలు రైతులకు ఏమీ జరగట్లేదు, భూముల మీద ఆశలు కోల్పోయినాం, భూములను పైకి ఆకాశం ఎత్తు తీసుకొచ్చిండు భూముల ధరలను, ఇప్పుడు డమాలని కింద పడిపోయినాయి.
ఓకే
ఒక భూముల రేట్లే కాదు, తెలంగాణ వృద్ధి రేటే డమాలని కింద పడేసిండు. ఇంకొకటి ఏంటంటే కేరళ నెంబర్ 1 స్థానానికి వెళ్ళిపోయింది. KCR గారు అధికారంలో ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టాప్ 1 తెలంగాణ రాష్ట్రంగా ఉండే, టాప్ 10 లో కూడా లేదు ఇప్పుడు రేవంత్ రెడ్డి లేదు.
టాప్ 10లో కూడా లేదంటారు. ఓకే,
రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత
అంటే మొత్తానికి దిగజారిన తెలంగాణ కనబడుతుంది అక్క.
దిగజార్చిన తెలంగాణ, కొంతమంది వాళ్ళ నీచపు రాజకీయాల గురించి దిగజార్చబడ్డ తెలంగాణ, ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చి గోసపెడుతున్న తెలంగాణ, గోసపడుతున్న తెలంగాణ, ప్రజలు అడుగడుగునా గోసపడుతున్నారు.
ఓకే
మీరు రండి, నేను తీసుకెళ్తా. రైతులకు ఇంతవరకు రైతు బంధు రాలేదు, వీళ్ళు ఇస్తా అన్న రైతు భరోసా రాలేదు, సకాలంలో కరెంట్ వస్తలేవు, నీళ్లు కూడా ఇయ్యలేదు, పంట ఎండిపోయింది కూడా మనం చూసినాము.
ఓకే
ఇప్పుడు వర్షాల వల్ల కొన్ని ఏదో నీళ్లు వచ్చినాయి, మేడిగడ్డ కుంగింది, కూలింది, వంగింది, పోయింది అని చెప్పిండ్రు. ఇప్పటికీ కూడా ఇన్ని వరదలు వచ్చినా అది తట్టుకొని నిలబడుతుంది, ఇప్పటికి కూడా ఏం కాలేదు. ప్రకాశం బ్యారేజ్ కూలింది, అక్కడ కూలితే దాంట్లో వాళ్ళ ఆంధ్ర వాళ్ళు ఎవరు రాజకీయం చేసుకోలే, అందరు ఒకటైపోయారు.
అవును అవును
కానీ మేడిగడ్డ మీద ఎన్ని చండాలమైన రాజకీయాలు చేసిండ్రు బీజేపీ వాళ్ళేమో కాంగ్రెస్ కాళేశ్వరము డొల్లా స్కాము అది అని చెప్పారు.
స్కామ్, అదే వేల కోట్ల స్కామ్ అని, లక్షల కోట్ల స్కామ్.
రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఏం చెప్పిండు, అదే ముందటికి తీసుకుపోయిండ్రు, అదే జనాలను నమ్మిర్రు, నమ్మి ఓట్లేసిండ్రు.
ఓకే
ఇప్పుడు గోస పడుతున్నారు. నిజాలు ఏంది అనేది జనాలకు తెలిసిపోయింది. 9 నెలలల్లనే ఎవరైతే ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ప్రజల నుంచి ఎంత వ్యతిరేకత అంటే ఈ స్వతంత్ర భారతదేశంలో ఏ పార్టీ కూడా అంత వ్యతిరేకతను మూడగట్టుకోలేదు. ఇప్పటికీ కూడా రేవంత్ రెడ్డి పోవాలి అని ప్రజలందరూ కోరుకుంటున్నారు.
ఓకే ఇంకోటి అక్క, మీరైతే అక్కడ కరీంనగర్ కాబట్టి కొద్దిగా గ్రామాలలో కూడా తిరుగుతారు. అక్కడ గ్రామ సర్పంచ్ల గురించి ఏం మాట్లాడుతున్నారు?
అవును,
ఎన్నికలు ఈ సంవత్సరంలోనే లేవు అని చెప్తా ఉన్నారు.
ఆయనకు భయం వేస్తుంది కదా ఎన్నికలు పెట్టడానికి. స్థానిక సంస్థల ఎన్నికలు పెడితే నేను రైతు రుణమాఫీ చేయలే, భరోసా ఇయ్యలేదు, కళ్యాణ లక్ష్మీల తులం బంగారం ఇయ్యలేదు, మహిళలకు ఇస్తా అన్న 2500 ఇయ్యలేదు, కోటీశ్వర్లను చేస్తా అన్నాడు, అసలు ఏమి హామీలను నెరవేర్చలే, ఒక ఫ్రీ బస్ అనేది ఉన్నది.
ఓకే ఓకే
KCR ఉంటే మంచిగా ఉంటుండే, మేము ఇక్కడ మళ్ళా ఓడిపోతాము అనేసి జనాలకు అర్థమైపోయింది. అంటే కాంగ్రెస్
అంటే బీఆర్ఎస్ ఎక్కడ అధికంగా సీట్లు గెలుస్తుందేమో అని మళ్ళీ ఇది ఫెయిల్యూర్ చూపించే ప్రయత్నం అని చేస్తూ అందుకే వేయట్లేదు.
ఫెయిల్యూర్ గా చూపిద్దామని చేస్తున్నాడు అంతే అంతే.
ఇంకోటి, మీరు కూడా యాక్టివ్ ఉంటారు సోషల్ మీడియాలో, ఆ యూట్యూబ్ ట్యూబర్లని, ఆ గొట్టాలని, అవి ఎలా ఎలా తీసుకుంటారు అక్క?
అవును, మీ గురించే కదా మాట్లాడింది, మీ యూట్యూబర్లు చేయబట్టే కదా, మీ ట్యూబులు చేయబట్టే ఆయన అధికారంలోకి వచ్చిండు, గద్దెనెక్కి కూర్చున్నాడు. మళ్ళా మీ ట్యూబులు చేయబట్టే ఆయన గద్దె దిగిపోతాడు.
గొట్టంగాలని ఏందక్క సీఎం హోదాలో ఉన్న మాట్లాడాల్సిన మాటలేనా?
ఇప్పుడు గొట్టంగాళ్ళంటే ఒడ్డు ఎక్కేదాకా ఓడ మల్లన్న, ఒడ్డు దాటిన తర్వాత బోడ మల్లన్న శాస్త్రము కథలు రేవంత్ రెడ్డి.
ఎట్లా తీసుకుంటారు? ఓకే
ఎవరిని క్యూనోస్ తీన్మార్ మల్లన్నను ముందట పెట్టిండు.
అవును
ముందట పెట్టి KCR గారి మీద అడ్డగోలుగా మాట్లాడిచ్చిండు. కేసీఆరే కాదు, కేటీఆరే కాదు, కవిత, ప్రతి ఒక్క నాయకుని మీద తిట్ల పురాణాన్ని మొదలు పెట్టించింది ట్యూబులు పెట్టి ఎవరు? రేవంత్ రెడ్డి కాదా?
అవును
ఆ ట్యూబులు చేయబట్టే కదా ఇప్పుడు అధికారంలోకి వచ్చింది.
అవును
మళ్ళా ఆ ట్యూబులను చూసి ఈయనే ప్రశ్నిస్తుంటే గజగజ ఎందుకు వణికిపోతున్నాడు?
ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంటే తట్టుకోలేక ఇట్లాంటివి చేస్తున్నాడు. ఇప్పుడు అందరికి అర్థమైపోయింది, మీకు కూడా అర్థమైపోయింది కదా. మీరు కూడా ఏం చేయాలో ఇప్పుడు ప్రజల పక్షాన ఉండుర్రి, ప్రజల కోసం కొట్లాడుండ్రి. మిమ్మల్ని నమ్మించి నయవంచన చేసి గొంతు కోసి KCR గారి మీద లేనిపోని ఆరోపణలు చేసేటట్టు చేసిర్రు. ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చి మిమ్మల్ని అది అంటున్నాడు.
ఖచ్చితంగా కొట్లాడదాం అక్క. Thank you so much అక్క. మీరు కూడా కొట్లాడాలి ఇది మన బీఆర్ఎస్ ఫైర్ బ్రాండర్ అయిన Pavani Goud అక్కతోనైతే మన ఇంటర్వ్యూ.
తప్పకుండా.
మరొక వ్యక్తితోనైతే మీ ముందుకైతే వస్తాను. చూస్తూనే ఉండండి TR TV Telangana, TR TV official.